నేడు janasena అభ్యర్థులను పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఆరుగురు అభ్యర్థులను janasena ప్రకటించింది. ఈరోజు మరికొన్ని స్థానాలకు అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. నిన్నటి నుంచి మంగళగిరి పార్టీ కేంద్ర కార్యాలయంలో ఉన్న పవన్ కళ్యాణ్ నేతలతో మాట్లాడుతూ వారికి సంకేతాలు ఇస్తున్నారు. వారికి కేటాయించే నియోజకవర్గాల్లో ప్రచారం నిర్వహించుకోవాలంటూ చెబుతుండడంతో వారి పేర్లు జాబితాలో ఉండే అవకాశం ఉంది అని అనుకుంటున్నారు. మొత్తం తొమ్మిది మంది అభ్యర్థులకు ఈ మేరకు పవన్ కళ్యాణ్ నుంచి టికెట్ హామీ లభించినట్లు తెలిసిందే. యలమంచిలి నియోజకవర్గం నుంచి సుందరపు విజయ్ కుమార్, పెందుర్తి నియోజకవర్గం నుంచి పంచకర్ల రమేష్, విశాఖ దక్షిణ నియోజకవర్గం నుంచి వంశీకృష్ణ యాదవ్లకు ఓకే చెప్పినట్లు తెలిసింది. మీరు నియోజకవర్గాలకు వెళ్లి ప్రచారం చేసుకోవాలని పవన్ సూచించినట్లు తెలిసింది. అలాగే తాడేపల్లిగూడెం నుంచి బోలిశెట్టి శ్రీనివాస్, ఉంగుటూరు నుంచి పత్సమట్ల ధర్మరాజు, నర్సాపురం నుంచి బొమ్మిడి నాయకర్, భీమవరం నుంచి పులవర్తి రామాంజనేయులు, రాజోలు నుంచి వరప్రసాద్ పేర్లను జనసేనాని ఖరారు చేసినట్లు తెలిసింది.